ఇప్పుడే చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రాబోతుంది. ఎందుకంటే ముఖ్యంగా DA బకాయిలకు సంబంధించి ఏదైతే DA బకాయిలు 4 DA బకాయిలు అయితే ఉన్నాయో ఈ DA బకాయిలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్టుగానే తెలుస్తుందన్నమాట. మనం చూసుకున్నట్లయితే ఇటీవల కాలంలో అటు రేవంత్ రెడ్డి గారు మీటింగ్లు అయితే పెడుతున్నారు. మ్యాక్సిమం ముఖ్యమైన మంత్రులతో మీటింగ్లు అయితే ప్రెస్ మీట్లు అయితే పెట్టి ఒక్కొక్క దానికి సంబంధించి వివరాలు అయితే తెలియజేస్తున్నారు. ఇప్పుడు మనం చూసుకుంటే ఆల్రెడీ విద్యా వ్యవస్థకు సంబంధించి నేను మీటింగ్ పెట్టడం జరిగింది. మనకు ఆల్రెడీ చూసుకుంటే రైతులకు సంబంధించి రుణమాఫీకి సంబంధించి ప్రకటన అయితే చేశారు. సో ఇప్పుడు ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగుల వంతు అయితే రాబోతుందన్నమాట. ఉద్యోగులకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం బకాయిలు అయితే ఉన్నాయో DA బకాయిలకు సంబంధించి వాటిలో కనీసం 1 నుంచి 2 DAలు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది అనమాట. అయితే మనకి ఇవి ఎప్పుడు లోపు ఇస్తారనే దానికి కూడా మనకు ఆల్రెడీ ఇక్కడ వీరు డిస్కషన్ చేసుకున్న దాన్ని బట్టి చూసుకున్నట్లయితే జూన్ ఎండింగ్ లోపల ఈ DA బకాయిలకు సంబంధించి ప్రకటన అయితే వస్తుందని చెప్పేసి తెలుస్తుంది అనమాట. అంటే తొందరలోనే ఉద్యోగ పెన్షనర్లు కూడా అందరిలాగే శుభవార్త అయితే చెప్పబోతున్నారు. ఇదైతే కన్ఫాము. కాకపోతే మనకు అఫీషియల్గా బయటకు అయితే రావాలన్నమాట ఇంకా. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.